ట్రైన్ రిజర్వేషన్ చేసేటప్పుడు మనకి IRCTC site ద్వారా ఓన్లీ లిమిటెడ్ డేస్కి మాత్రమే అవైలబిలిటీ తెలుస్తూ ఉంటుంది. సో దీనికి బదులు మనకి రైల్ క్యాల్ అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ దొరుకుతుంది. సో ఈ అప్లికేషన్లో వచ్చేటప్పటికి మనకి ఫ్రమ్ టు స్టేషన్స్ని సెలెక్ట్ చేసుకుంటే, సో ఇక్కడ నేను ఫ్రమ్ టు స్టేషన్స్ని సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే ట్రైన్ నేమ్ను కూడా సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ సింహపురి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అని చెప్పేసి దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత షోర్ 4 months calendar అంటే 4 నెలలకే మనకి దీని అవైలబిలిటీకి సంబంధించి క్యాలెండర్ కనపడుతూ ఉంటుంది. సో అండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ డేట్ను మనం సెలెక్ట్ చేసుకున్నా, జూన్, జూలై, అంటే ప్రజెంట్ మనం మేలో ఉన్నాము. సో ఏ పర్టికులర్ డేట్ను మనం సెలెక్ట్ చేసుకున్నా కానీ సో దాని అవైలబిలిటీ ఎంత ఉన్నాయి అన్నది మొత్తం లిస్ట్ చూపిస్తూ ఉంది చూడండి. సో ఫర్ ఎగ్జాంపుల్ 437 ఉన్నాయి ఎప్పుడు జూలై 4th మనకి అవైలబుల్ అవుతుంది. సో రకరకాల క్లాసెస్ అవైలబిలిటీ అనేది ఒక 4 నెలలకే మనం సెలెక్ట్ చేసుకున్న ట్రైన్కి ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి కావాలన్నది మనం ఇక్కడ అవైలబిలిటీ అనేది చూసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఒక లాంగ్ టర్మ్ ప్లాన్స్ చేసుకునే వాళ్ళు ఎప్పటికప్పుడు ఈజీగా ట్రైన్ అవైలబిలిటీని చెక్ చేసుకోవడానికి ఈ పర్టికులర్ రైల్ కాల్ అనే అప్లికేషన్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.